ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి హైపర్ ఆది గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. So please come forward. వారికి ఈ సందర్భంగా చిరు సత్కారాన్ని చేయడం జరుగుతోంది. జన సైనికులు మరొకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తదుపరి ఆర్కే నాయుడు గారు, వారికి సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాము. సాగర్ గారు, సార్ హార్టియెస్ట్ welcome. గౌరవ ఉప ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా చిరు సత్కారం జరుగుతుంది. వారికి జ్ఞాపికను అందించడం జరుగుతోంది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.